ఏమండి, ఐటీ కంపెనీలు వైజాగ్లో పెట్టి వైజాగ్ని ఒక IT హబ్గా చేయటం కోసం నిజంగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషి అంతా ఇంత కాదండి. నిజంగా కూటమి ప్రభుత్వం రావటం, నారా లోకేష్ గారు IT మినిస్టర్గా బాధ్యతలు తీసుకోవటం ఈ రాష్ట్రంలో IT BTech చదువుతున్న చదువుకున్న విద్యార్థులు చేసుకున్న అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. నిజంగా ఆయన ఈ విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ నేను స్ఫూర్తిగా తీసుకున్నారు. మరి ఆయన అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టాటా మోటార్స్కి ఎకరం రూపాయికి ఇచ్చి డెవలప్ చేస్తే కొన్ని లక్షల మంది ఉద్యోగాలు అందులో పొందారు. అక్కడ నిరుద్యోగం రూపుమాపిపోయింది అక్కడ. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మరి వైజాగ్లో cognizant క్యాంపస్ ఇరవై రెండు ఎకరాల కాపులపాడు అనే ప్రాంతంలో, వైజాగ్కి దగ్గరలోనే, ఎకరం తొంభై తొమ్మిది పైసలకి. అలాగే tcs ఇది అంతే, దాదాపుగా ఇరవై ఒక్క ఎకరం చిల్లరే, ఇది కూడా తొంభై తొమ్మిది పైసలే. పదహారు వందల కోట్లు దానికి శాంక్షన్ చేశారు. దీనికి ఈ cognizant క్యాంపస్కి పదమూడు వందల కోట్లు సుమారుగా ఈ tcs శాంక్షన్ చేశారు. మరి ఈ రెండాటికి కలిపి దాదాపుగా అదొక ఎనిమిది వేలు, ఇదొక ఇరవై వేలు, ఇరవై ఎనిమిది వేల మందికి యువతకి ఈ క్యాంపస్లో IT ఉద్యోగాలు ఇవ్వడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. అంతేకాదండి, ఈ నారా లోకేష్ గారు ఒక పిలుపు కూడా ఇచ్చాడు. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వంద ఐటీ దిగ్గజాలకి ఇదే పిలుపు పిలిచాడు. ఏమంటాడంటే, మీరు రండి, విశాఖలో పెట్టుబడులు పెట్టండి, విశాఖలో మీ IT campus కార్యకలాపాలు పెట్టుకోండి, మేము ఎకరం తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహిస్తాం. అంతేకాదు, కేవలం భూమి ఒకటే కాదు, ఇంకా ఇతరత్ర ఏ అయితే రాయితీలు ఇవ్వాలో ఆ రాయితీలన్నీ కూడా మీకు ఇస్తాం. మీరు విశాఖపట్నం వచ్చి మీ యొక్క కార్యకలాపాలు ప్రారంభించిన పిలుపునిస్తే, ఈ పిలుపుకి మరి ఇప్పుడు వీళ్ళు స్పందించారు. ఈ టా ఈ cognizant వీళ్ళు, ఈ టాటా సిరీస్. అయితే మిగతా కంపెనీ వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఒక్క సంవత్సరం పోయేసరికి డెఫినెట్గా విశాఖ నగరం మరొక సైబరాబాద్ అయిపోద్ది, అందులో అనుమానం లేదు. ఇప్పటికే అమరావతిలో గూగుల్ పెట్టినాక వాళ్ళు సిద్ధపడ్డారు. ఇక్కడ కూడా గూగుల్ కంపెనీ ఒకటి చిన్నది వాళ్ళు పెట్టుకుంటారట విశాఖపట్నంలో. దీనికి తోడు మిగతా ఐటీ కంపెనీస్ అన్నీ. ఎప్పుడైతే ఐటీ దిగ్గజాలు ఇక్కడ వచ్చినాయో అదే ఐటీలో స్టార్టప్ కంపెనీలు కూడా వచ్చేస్తాయి.
ఇంకిలాగా చేసుకుంటూ పోతే విశాఖ నగరం డెఫినెట్గా నారా లోకేష్ గారి డ్రీమ్ విశాఖ నగరాన్ని IT హబ్గా చేయాలని అనే డ్రీము, ఆయన డ్రీమ్ కం డెఫినెట్గా పూర్తయిపోతుంది. ఆయన ఆ డ్రీమ్, ఆ కలల సాకారం కోసం ఆయన చేస్తున్నటువంటి కృషి అంతా ఇంత కాదు. అయితే ఆయనకు వచ్చినటువంటి చికాకు ఏంటంటే, తలపోటు ఏంటంటే ఈ వైసీపీ వాళ్ళు. ఆయన ఎకరం తొంభై తొమ్మిది పైసలకి ప్రభుత్వ భూమి ఎందుకు ఇచ్చాడు? మన రాష్ట్ర యువత కోసం, మన రాష్ట్ర యువత ఉద్యోగాల కోసం, మన రాష్ట్రంలో విశాఖ నగరాన్ని IT hub చేయటం కోసం. దీనికి వాళ్ళు గగ్గోలు మొదలు పెట్టేశారు. దీన్ని వాళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు. అంటే ఏంటంటే ఈ విశాఖ నగరంలో ఈ IT hub రాకుండా డిస్టర్బెన్స్ చేసేద్దాం. అంటే వీళ్ళ హయాంలో ఎక్కడ IT దిగ్గజం కాదు కదా, IT చిన్న స్టార్టప్ కంపెనీ కూడా ఎక్కడ పెట్టిన దాఖలాలు అయితే లేవు. మరి ఒకేసారి వైజాగ్ విశాఖపట్నంలో అంత పెద్ద IT దిగ్గజాలు చూపు విశాఖ నగరం వైపు ఉండేసరికి వీళ్ళ కళ్ళు కుట్టేస్తున్నాయి. ఏదో రకంగా చెడదొబ్బేద్దాం, ఏదో రకంగా అలర చేసేద్దాం, అవసరమైతే ఎవరైతే విశాఖపట్నంలో IT campus పెట్టడానికి సిద్ధపడ్డారో వాళ్ళు బెదిరించేద్దాం. ఇక్కడ ఏదో ఒకటి గలాట సృష్టించేస్తే వాళ్ళు కంగారు పడిపోయి బెదిరిపోయి ఆంధ్రాలో ఏదో జరిగిపోతుందని చెప్పేసి వాళ్ళు పెట్టుబడి పెట్ట ముందుకు రారని చెప్పేసి వీళ్ళ కుట్రలు పన్ని రకరకాల రకరకాలు చేస్తున్నా దాన్ని తట్టుకుంటున్నాడండి లోకేష్ గారు. వాళ్ళని తట్టుకుని ఢీకుని ఇతని యొక్క తెలివితేటలు ఉపయోగించి, ఎంచేతంటే మనకు ఇంకో అదృష్టం ఏంటంటే స్వతహాగా ఇతను IT విద్యార్థి, స్వతహాగా ఐటీలో మెరిట్ విద్యార్థి లోకేష్ గారు. కాబట్టి ఇతనికి అందులో ఉన్న లోటుపాట్లు అన్నీ తెలుసు. జగన్ గారికి ఏం తెలుసు అండి IT అంటే ఏంటో పూర్తిగా తెలియదు ఆయనకి. ఇవన్నీ తెలుసు కాబట్టి ఇతను వాళ్ళని బతిమాలుకుని చెప్పే విధానంలో చెప్పి వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా ఇతను నివృత్తి చేసి వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళకి ఆఫర్లు ప్రకటించాడు. ఇతను బంపర్ ఆఫర్స్ ప్రకటించేశాడు ప్రజల కోసం. యువత ఉద్యోగాలు కొలువు తీరించేది ఈ రోజున. మరి గత వైసీపీ ప్రభుత్వం మనం మనకు తెలియదు ఏం కాదు, ఇది కొత్తగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏం కాదు. బీటెక్ చదివిన వాళ్ళందరూ కూడా ఖాళీగా రోడ్ల మీద ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఇతను చేస్తున్న కృషి అంతా ఇంత కాదు. త్వరలోనే విశాఖపట్నం డెఫినెట్గా ఒక IT హబ్గా తీరనుంది, మారనుంది, అందులో అనుమానం లేదు. Thank you.